హలో అండి, ఇవాళైతే ఒక చాలా మంచి హెల్దీ స్నాక్ రెసిపీ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే cake. Cake అంటే అన్హెల్దీ కదా అంటారా? కానీ నేను ఇక్కడ యూజ్ చేసింది మైదా, గోధుమ పిండి అయితే అస్సలు కానే కాదండి. చాలామంది కేక్లలో మైదా యూజ్ చేస్తుంటారు, లేదంటే గోధుమ పిండితోనే చేస్తారు, లేదంటే అలా కాకుంటే హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండితోనైనా ట్రై చేస్తుంటారు కదా. కానీ నేను ఇక్కడ యూజ్ చేసిన అస్సలు అవి కానే కాదండి. నేనైతే ఒక హాఫ్ కప్ అయితే రాగులు తీసుకున్నాను. హాఫ్ కప్ రాగుల్ని నేనైతే ఇక్కడ మెత్తగా అయితే పొడి చేసుకున్నానండి. పొడి చేసుకున్న తర్వాత 3/4 కప్ అయితే నేను ఇక్కడ జొన్న పిండి అయితే తీసుకున్నానండి. జొన్న పిండి అంటే పసుపు పచ్చ జొన్నలు ఉంటాయి కదండి, ఆ జొన్నల పిండి ఇక్కడ నేను తీసుకున్నది. మీరు తెల్ల జొన్న పిండి కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏ జొన్న పిండి అవైలబుల్ ఉంటే ఆ జొన్న పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు రాగి పిండికి 3/4 కప్పు జొన్న పిండి అయితే సరిపోతుంది. లేదంటే 1 కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. తర్వాత దీంట్లోకి బాగా మగ్గిన 3 అరటిపండ్లు అయితే తీసుకున్నాను. ఇలా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఒకవేళ మీకు మిక్సీ పట్టడం అంత టైం లేదనుకుంటే మ్యాషర్ తోటైనా చేసుకోవచ్చు, మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని అయితే కరగబెట్టుకొని ఇలా యాడ్ చేసుకున్నాను. బటర్ యాడ్ చేయడం వల్ల కేక్ అయితే చాలా ఫ్లఫీగా వస్తుందండి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్నైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఆయిల్ అంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉండాలి, గ్రౌండ్ నట్ ఆయిల్ అలా కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఆయిల్ యూజ్ చేయలేదు, బటర్ యూజ్ చేసుకున్నాను కదా. సో మీరు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. దాని తర్వాత బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి, ఒక table spoon. Baking powder add చేసుకున్న తర్వాత పించ్ ఆఫ్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత వెనిలా ఎసెన్స్ కూడా యూజ్ చేసుకున్నాను, వాడుకున్నానండి. దానికంటే ముందు వెనిలా ఎసెన్స్ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. వెనిలా ఎసెన్స్ లేదనుకుంటే మీ ఇంట్లో ఇలాచి ఉంటుంది కదా, యాలకులు దంచి వేసుకోవచ్చండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడైతే 2 ఎగ్ అయితే తీసుకున్నానండి, 2 ఎగ్స్ తీసుకున్నాను. 2 ఎగ్స్ కూడా ఇలా గిలగొట్టుకున్న తర్వాత విస్కర్ తోటి అయితే బాగా బీట్ చేసుకున్నానండి. విస్కర్ తోటి బాగా విస్క్ చేసుకున్న తర్వాత, విస్క్ చేసేటప్పుడు అయితే ఒకటే డైరెక్షన్లో చేసుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో చేయడం వల్ల మనకు కేక్ చాలా ప్లఫీగా వస్తుంది, చాలా బాగా టెక్స్చర్ కూడా చాలా బాగా వస్తుందండి. లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా చేసుకోవచ్చు మీరు. ఇలా చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఈ విధంగా ఉంటే కనుక మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అని అర్థమవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ ఒక ప్యాన్ అయితే మీరు దేంట్లో అయితే కేక్ని చేయాలనుకుంటున్నారో దాన్ని అయితే ప్రీ హీట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ని అయితే ప్రీ హీట్ చేసుకున్నాను. దాని తర్వాత నేను ఇదే గిన్నెలోకి అయితే ఆ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆ గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ని అయితే గ్రీజ్ చేసుకున్నానండి. గ్రీజ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ తర్వాత డస్టింగ్ కోసం జొన్నపిండినే యూజ్ చేశానండి. జొన్నపిండిలా చేసి డస్టింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మిక్సర్ ఉంటుందో, కేక్ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ బ్యాటర్ని అయితే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ప్రీహీట్ చేసుకున్నాను చెప్పాను కదా, ప్రీహీట్ చేసుకున్న దాంట్లోకి అయితే దీన్ని మనం స్టాండ్ చేసుకోవాలి, మనము ప్లేస్ చేసేసుకోవాలి. ప్లేస్ చేసేటప్పుడు నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నానండి కేక్ని. ఇలా చేసిన తర్వాత ట్యాప్ చేయాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎయిర్ బబుల్స్, ఎయిర్ గ్యాప్ రాకుండా ఉంటుంది. సో కేక్ కూడా చాలా ప్లఫీగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత ప్రీహీట్ ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ అయితే గార్నిషింగ్కి యూజ్ చేశానండి. చాలా బాగుంటుంది కదా తినడానికి కూడా, తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పైనుంచి టాపింగ్కి అయితే ఇవి యూజ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి నేను ఇక్కడ. కాబట్టి మీరు మామూలుగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. దాంట్లో కొంచెం శాండ్ ఉండేనండి నా దగ్గర. ఆ శాండ్ని అయితే ఒక స్టాండ్ పెట్టి శాండ్ పెట్టేసి దాంట్లో ఒక స్టాండ్ కూడా పెట్టేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే హీట్ చేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మన కుక్కర్ మూత ఉంటుంది కదా, కుక్కర్ మూత విజిల్ తీసేయాలండి. అలానే గ్యాస్ కట్ కూడా తీసేయాలి. ఈ రెండు తీసేసిన తర్వాత అయితే దాంట్లో కేక్ మన గిన్నె ఉంటుంది కదా, బ్యాటర్ వేసిన గిన్నె, అది కూడా పెట్టేసిన తర్వాత ఈ మూత అయితే ఇలా పెట్టేయాలి. విజిల్ అయితే అస్సలు పెట్టకూడదు, గ్యాస్ కట్ కూడా పెట్టకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత లో ఫ్లేమ్లో 40 మినిట్స్ అయితే పట్టిద్దండి. నాకు 40 మినిట్స్ అయితే పట్టింది. ఇలా 40 మినిట్స్ తర్వాత నైఫ్ లేదా టూత్పిక్ ఏదైనా ఇలా కుచ్చి చూసామనుకోండి, చాలా నీట్ అండ్ క్లీన్గా వచ్చేసిందంటే మనకు కేక్ రెడీ అయిపోతుంది, రెడీ అయినట్టే. తర్వాత ఇలా బయటికి తీసేసి కంప్లీట్గా కూల్ అవ్వాలండి. కంప్లీట్గా కూల్ అయితేనే మనకు కేక్ అనేది మంచిగా డీమోల్డ్ అవుతుంది, లేకుంటే ఇరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత డీమోల్డ్ చేసుకోవాలి చాకుతోటి. ఇలా డీమోల్డ్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. జొన్న పిండి రాగి పిండితోటి చేశారంటే ఎవరైనా నమ్ముతారండి, అంత బాగా వచ్చింది కేక్. ఇలా మైదాతో కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలండి, ఎందుకంటే ఇలా చేయడం వల్ల చాలా హెల్తీ కూడా. నేనైతే ఇక్కడ షుగర్, బెల్లం అటువంటి ఏం యూజ్ చేయలేదండి. మన న్యాచురల్ స్వీట్నెస్ తోటే చేశాను, బనానా తోటి చేశాను. చాలా యమ్మీగా ఉందని చెప్పారు పిల్లలు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. ప్లీజ్ ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చేయండి, మెసేజ్ అయితే కంపల్సరీ చేయండి. ఇది పిల్లలకి స్నాక్స్ లాగైనా లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగైనా టీ టైంలో చాలా బాగుంటుందండి. మనము వందలు వందలు పెట్టి బయట తీసుకుంటూ ఉంటాం కదా కేక్, అవి హైజీనిక్గా ఉండవండి. ఇంట్లోనే మనం ఇలా ట్రై చేయాలి. ట్రై చేస్తేనే మనం చాలా హెల్తీగా ఉంటాము. ప్లీజ్ ఇంకోసారి చెప్తున్నా, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.